హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆగ్నేయ ఇండోనేషియాలోని తనింబర్ దీవుల్లో సోమవారం ఆరు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం సంభవించిందని German Research Centre for Geo Sciences తెలిపింది. పది కిలోమీటర్ల లోతుల్లో భూకంపం సంభవించిన తర్వాత ఇప్పటి వరకు ఎటువంటి సునామీ ముప్పు జారీ కాలేదని జీఎఫ్జెడ్ వెల్లడించింది. జనవరి రెండు వేల ఇరవై మూడులో తనింబర్ దీవుల్లోని ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో సంభవించిన శక్తివంతమైన భూకంపం గంటల తరబడి సునామీ హెచ్చరికను జారీ చేసింది. దీనితో నివాసితులు భయాందోళనకు గురయ్యారు. ఈ భూకంపం కారణంగా కనీసం పదిహేను ఇళ్లు, రెండు పాఠశాల భవనాలు దెబ్బతిన్నాయి. ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. తనింబర్ దీవులు తూర్పు ఇండోనేషియాలోని ప మలుకు ప్రొవిన్స్ పరిధిలోని ఉన్న దాదాపు ముప్పై ద్వీపాల సమూహం అవి. పశ్చిమ తైమూర్, తూర్పున న్యూ గినియా, మధ్య అరాపుర సముద్రంలో ఉన్నాయి. ఇండోనేషియా రెండు వందల డెబ్బై మిలియన్లకు పైగా జనాభా కలిగిన ఒక ద్వీప సమూహంలో విస్తరించి పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ వెంబడి ఉంది. ఇది తీవ్రమైన భూకంపం కార్యకలాపాల జోన్. ఈ దేశం నూట ఇరవై క్రియాశీల అగ్నిపర్వతాలకు నిలయంగా ఉంది. తరచుగా భూకంపాలు, విస్ఫోటనాలు, సునామీలు ఇక్కడ వస్తూ ఉంటాయి. Thank you for watching this video.